నమస్కారం ప్రజలారా. మా అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, ఇన్ఛార్జిగా కూడా పెరిగేసినారు, అది వేరే విషయం. ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతున్నాడు. సరే, ఏదైనా మాట్లాడితే పర్వాలే, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మరీ మాట్లాడినాడు. అదేవిధంగా ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం పైన కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేసినాడు. ఆ మాటలేంది, మనం దేనికి మాట్లాడాల్సి వచ్చింది, ఎవరు చెప్తే మాట్లాడినారు అనేది కూడా తరువాత వీడియోలో చెప్తా. ఎందుకంటే మేము ఏది కూడా మా బతుకులకి, మా పార్టీలో ఉండే వాళ్ళకు, మరీ ముఖ్యంగా నాకైతే నాకు కూడా చాలా వరకు పేపర్లు అయితే వస్తా ఉంటాయి. ఈ పేపర్లే నువ్వు మాట్లాడాలా, నీ ఇష్టం ప్రకారం మాట్లాడేదానికి కాదు అని. కానీ నేను నిజాలు నిర్భయంగా చెప్తాను, అవతల ఏమన్నా జరగనీలే అని చెప్పి నేను నిజాలే వాస్తవాలే మాట్లాడుతూ ఉంటా. అది మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈ రోజు మన రాత్రి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ నిన్న ఏం మాట్లాడినాడో ఒకసారి విన్నాము. కొన్ని పాయింట్లు అయితే తీసుకోవడం జరిగింది. దాని మీద మనం ఒక చిన్న చర్చ, మనం తప్పకుండా విశ్లేషణ కూడా చేద్దామని ఈ సందర్భంగా వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని, అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి ఇక మారతాడా ఇక మారడా అనేది కూడా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పాలా నేను వినాలా?
అది చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అన్ని న్యాయమైన యాక్సిడెంటే కదా చెప్పండి.
ఉమ్,
అంటే లేనిపోతే ఏదో కథ చెప్పడం కాదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఏమండి గోదావరి పురుషులు ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి, దానికే సమాధానం చెప్తారు. ఇవాళ ఏంటి ఇక్కడ అసమర్థమైన పరిపాలన కదా.
ఉమ్,
సరే, పవన్ కళ్యాణ్ గారు భజన చేస్తున్నారు, చేసుకోమని మనకే అభ్యంతరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు భజన చేసుకున్నారు, సభాష్. వాళ్ళ అబ్బాయి భజన తగ్గించాడు, ఈయన పెంచాడు.
అయ్యా అంబటి రాంబాబు, నేనేం చెప్తానంటే ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు జరిగినటువంటి సంఘటనలు మనం కావాలనే కదిరికి పంపించి గొడ్డలు తెచ్చినాము, దాని సంగతి ఏంది? మనం రాష్ట్రంలో ఎంతమంది దళిత బిడ్డల్ని చంపినాము, మన ప్రభుత్వం హయాంలో ఎంతమంది ఏ విధంగా మన పార్టీలకు మనం మనం పెట్టే ఒత్తిళ్లు తట్టుకోలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వాటి గురించి మాట్లాడవా? ఎంతమంది మహిళలు అదృశ్యమైనారు, ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి, దాని గురించి ఎందుకు మాట్లాడరు అని నేను అడుగుతా. ఎంతసేపటికి జరిగిపోయినటువంటి అంశాలను లేదన్నట్టుగా ఉంటే ఏదో ఒకటి జరిగిందని చెప్పి మన ప్రభుత్వం హయాంలో మనం అధికారంలో ఉన్నప్పుడు, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు, దేనికి కోల్పోయినారు, దళితుల్ని ఎంతమందిని ఇది చేసినాము, మనల్ని ప్రశ్నించే వారిని ఎంతమందిని కథం, మళ్ళీ ఎవడున్నా కనపడినాడా? ఎవడూ లేడు. దాని గురించి ఎవరు మాట్లాడరు. ఇక పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి భజన చేస్తున్నారు, అది ఇది అంటున్నావు. ఎక్కడ భజన చేసేట్టు కనపడుతుంది నీకు? మనం చేస్తున్నాం భజన జగనన్నకు. నువ్వు ఒక దిక్కు, నేను ఒక దిక్కు, రోజా ఒక దిక్కు, ఇంకొకరు ఒక దిక్కు, ఇంకొకరు ఒక దిక్కు, పేర్ని నాని ఒక దిక్కు, కొడాలి నాని, వల్లభనేని వంశీలు వీళ్ళంటే కనపడలా. మరి ఎట్ట పోయినారు? మరి దేనికి అన్నకి ఈ రోజు తోడుగా లేరు? మరి అన్న కొడాలి నానికి బ్రహ్మాండంగా మంత్రి పదవి ఇచ్చినాడు. మరి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కదా, ఈడైతే మరుగుతాడు బాగా అని చెప్పి ఆ సామాజిక వర్గంలో ఉండేవాడికి ఇయ్యాలని చెప్పి బ్రహ్మాండంగా మంత్రి పదవి కూడా ఇచ్చినాడే. మరి ఈ రోజు దేనికి అన్నకు సపోర్ట్ గా మాట్లాడలేకున్నారు? మనమే ఎందుకు మిగిలినాం, మన నలుగురమే? దీనికి చెప్పు. ఇప్పుడు మనం చేస్తాంది భజనే, అన్నకు జాకీ లేచి వేసి వేసి చేతులు కూడా నొప్పులు వస్తున్నాయి, జాకీ లేపి లేపి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఎందుకు ఇట్లాంటి మాటలు? నేను ఒకటే గతంలో కూడా చాలా సార్లు చెప్పినా నేను, పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ జనసేన జనసేన కార్యకర్తలు వీరమహిళలు వీళ్ళు ఉన్నారు, వీళ్ళ జోలు మీరు పోవద్దురా స్వామి, మనకు వద్దు, వాళ్ళు దాడికి వాళ్ళు వాళ్ళు లేచారంటే తట్టుకోలేము అని చెప్పి నేను చాలా సార్లు చెప్పిన. అయినా కూడా నువ్వు అదే రీతిలో పోతా ఉన్నావు. మరి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా విమర్శలు చేసో, పవన్ కళ్యాణ్ గారి పేరు తెచ్చితే ఏమన్నా నీకు మైలేజ్ వస్తుందా? లేదు మన పార్టీకి ఏమన్నా మైలేజ్ వస్తుందా? రాదు. రాని దానికి ఎందుకు ఊరికే మాట్లాడటము చెప్పు.
అలా సైలెంట్.
ఉమ్
ఈయన బయట పెంచారు. బయట పెంచబట్టి మరి ఇవాళ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఆ సినిమా పాత్ర పిక్చర్గా ఉంది.
ఉమ్
భజన చేసుకున్నా చేసుకున్నా మనకి ఏమీ అభ్యంతరం లేదు.
ఉమ్
చంద్రబాబు నాయుడు గారికి భజన చేసే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంచుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కూటమిలో మీకు భాగస్వాములు. చంద్రబాబు నాయుడు గారు జీవితాంతం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు బహిరంగంగానే. మంచిది, మీరు కలిసికట్టుగానే ఉండండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. మ్యాన్ మేడ్ యాక్సిడెంట్స్ కానీ ఉపద్రవాలు కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలోనే వచ్చాయి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రాలేదు.
నేను అదే చెప్పిన, ఇప్పుడు వాళ్ళు కూటమిలో ఉన్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళకి లేని నొప్పి మనకెందుకు? కూటమిలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు నిర్ణయాలు, వాళ్ళ కీలక సమావేశాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక ఏదైనా ఒక ఆలోచన, లేదు ఒక స్కీము, లేదంటే ఒక ప్రోగ్రాము, లేదంటే ఒకటి ఏదైనా చేయాలనుకున్నా వాళ్ళ క్యాబినెట్ అంతా కూర్చొని ఇటు కూటమి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వస్తారు. వాళ్ళు ఆ నిర్ణయానికి కట్టుబడి ఆ నిర్ణయంలో ఫాలో అవుతారు. మరి భజన ఎట్టయితుంది? అది మనం చేసినట్టు అందరూ భజన చేయాలంటే ఏడా కాదు. మళ్ళా అంటున్నావు జగన్ హయాంలో ఎటువంటి హత్యలు జరగలేదు, ఎటువంటి దారుణాలు జరగలేదని. మరి వైజాగ్ లో జరిగింది ఏంది? ఎల్జీ ఫార్మాసా ఏది అది ఉండదు కదా, ఆడ ఆడ జరిగింది ఏంది అది? మరి కల్తీ మద్యం దాకా ఎంతమంది చచ్చినారయా? మనం చేసినటువంటి మద్యాలు దాగి ఎంతమంది చచ్చినారు? కిడ్నీ లెవెల్లో పోయి నాటుసారా తాగి జంగారెడ్డిగూడెంలో ఎంతమంది పోయినారు? గే గేటు గ్రీజ్ పెట్టలేక గేట్లు కొట్టుకోము, అన్నమయ్య ప్రాజెక్టే కొట్టుకోకపోతే ఎంతమంది పోయినారు? ఇవన్నీ మన అన్నాయంలో జరిగినట్టు కదా. ఇట్లా చెప్పు, లక్ష నలభై లక్ష నాలుగు వేల చిల్లరంగా పైచిలుగానే మన మన ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల్లో లక్ష మందికి పైగానే ఇదైపోయినారు. మరి దానికి ఆ రోజు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడాలా? ఇట్లాంటివన్నీ మనం చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉంటాయి. రాంబాబు గారు, మీరు ఊరికేనే మీ ఇష్ట ప్రకారం మాట్లాడొద్దు.
వచ్చిన వాటి సమగ్ర ఉండడం ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు తప్ప వారి సందర్భాలు లేవు.
దమ్మున్న మొగోడు కదా.
పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఎవరు వినే పరిస్థితులు తెలుగుదేశం కూడా లేదు.
చూస్తారు కదా, కోడి పందాలు ఏంటంటే వాళ్ళు వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి ఈయన కోడి పందాలు వేసుకున్న ఆయన సస్పెండ్ చేసినట్ట ఇప్పుడు అక్కడ ప్రమాణం చేసుకున్నాడు కోడి పందాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవాళ ఇప్పుడు బిజినెస్ కాదా? ఓకే.
ఇప్పుడు కోడి పందాలు అనేది ఒక గ్రామీణ క్రీడ. కోర్టు వారు ఏం చెప్పినారు? కోర్టు వారు ఏం చెప్పినారంటే కత్తులు కట్టుకోకుండా ఆడుకోండి ఏదో చెప్పినట్టున్నారు, ఆడుకున్నారు. మనం అధికారంలో ఉన్నప్పుడు క్యాసినో తెచ్చినాం కదా, అవులే మాటలు ఎందుకు ఇంకా ఊరికే సస్పెండ్ చేసినారు పవన్ కళ్యాణ్ గారు. వద్దురా స్వామి నైనా ఇట్లాంటి మాటలు ఇవన్నీ అన్నకు డ్యామేజ్, నేను ఎత్తిపోసుకోలేక నేను చావాలంగా.
ఈసారి జగన్ రాకపోతే ఆ గ్యారంటీ ఇస్తే కంపెనీ పెడతామని చెప్పి చెప్తున్నారు.
వినండి బాగా.
అంటే లోకేష్ గారి మీద ఎంత నమ్మకం ఉందో చూశారుగా, ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉందో చూశారుగా.
ఉమ్, ఉమ్,
లోకేష్ గారు చెప్పాడు ఏమని, కొందరు పారిశ్రామికవేత్తలు, కొందరు కాదు అందరూ కూడా మళ్ళా మీరే ఉంటారని గ్యారంటీ మళ్ళీ ఎవరు వస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ గ్యారంటీ ఇస్తారంటే అర్థమైపోయింది వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
ఏమండి అయ్యారు మీరు అర్థమైపోయింది వాళ్ళకి. నెక్స్ట్ ఉన్నది అదే వాళ్ళు చెబుతున్నారు. నెక్స్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి రాడు అని గ్యారంటీ ఇవ్వమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ వచ్చేస్తున్నాడు అంటే అయిపోయిందన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇదే ఇట్లాంటి లంగా మాటలు మాట్లాడి మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం గెలిచినాము, మనం గెలిచేసినాము. ఎందుకు గెలిచకూడదు రజనీ? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం గెలిచాలా? మరి నీ సత్తెనపల్లిలో నువ్వు ఎందుకు గెలిచలేకపోయినావు? నువ్వు సత్తెనపల్లిలో నువ్వెందుకు గెలవలేకపోయినావు? ఇప్పుడు ఇంత కష్టపడి మేము ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని, మా ఎంప్లాయీస్ ని, మీరు ఇచ్చినటువంటి ఏదైతే మాకు మా కంపెనీ పెట్టుకునే దానికి మీరు అలాట్ చేసినటువంటి భూముల్ని మేము ఆడ పనులు మొదలు పెట్టుకొని గతంలో లాస్ అయి ఉన్నాము. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలు ఏ ఒక్కటైనా సరే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల వరకు కూడా ఎక్కడైనా ఒక కంపెనీనైనా తీసుకొచ్చినారా? చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన కంపెనీలు ఏమన్నా ఒక్కటైనా సరే ఉన్నాయా? లేవు కదా. మరి వాటిని అన్నిటికీ కప్పం కట్టాలా? కప్పం కట్టుకుంటా ఉంటే మీరు వద్దు, మీరు పోండి, మీరు దొబ్బోయండి, మా రాష్ట్రం వద్దు అని చెప్పి మనం వాళ్ళు తరిమి దెబ్బినా మనం తెచ్చిన కంపెనీలు ఏందయ్యా? పట్టుమని పది చెప్పు, పట్టుమని ఒక పది చెప్పగలుగుతామా మనం తెచ్చిన కంపెనీలు ఏందనేది? మనం ఏడ తెచ్చిన కంపెనీలు? ఎందుకు ఊరికే అవలే మాటలు, అవరే పనులన్నీ సరిపోయాయి.
అయిపోయింది. అందుకని పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పెట్టుబడి పెట్టుకుందాం అనుకుంటారు.
పెట్టుబడి
మీ పరిపాలన ఫెయిల్ అయిపోయింది, మీ పరిపాలన పెట్టుబడి పెట్టాలంటే భయంగా ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు కదా, మళ్ళా మేము వస్తాం కూటమని, వచ్చేది లేదు, పెట్టేది లేదు, నాలుగు లాగుదాం, జగన్ గారు వచ్చిన తర్వాతే పెట్టుబడి పెడదాం అని నిర్ణయానికి వచ్చినట్టుగా నాకు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా పెట్టుబడిదారులు సంచులు పట్టుకొని మూటలు ఎత్తుకొని వచ్చారు అని చెప్పి మా అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు. ఓకే, నేను కాదన్నాంలే. కానీ మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెచ్చిన కంపెనీలు ఏంది, మనం ఎన్ని పెట్టుబడులు తీసుకువచ్చినాం, రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాము, అమరావతి రాజధాని ఎంతవరకు పరుగులు పట్టించినాం, పోలవరాన్ని ఎంతవరకు పూర్తి చేసినాం, మనం ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎంతవరకు నెరవేర్చినామని చెప్పి చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఈ అంబటి రాంబాబు గానే ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా మన పార్టీకు మన అన్నకు మంచి చేయమని చెప్పి నేనైతే తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా అంబటి రాంబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడటం ఇటువంటి అన్ని కూడా చాలా తప్పు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.